తగ్గలేదు, పెరగలేదు.
సార్, హైటు 172 ఉన్నారు. యాక్చువల్గా 172 అంటే మీరు ఎంత ఉండాలి అంటే 5'8 ఫీట్, అంటే 66 నుంచి 71 కేజీ ఉండాలి. సో మీరు ఎంత ఉన్నారు? 69 ఉన్నారు. అంటే ఇంకా ఒక 5 కేజెస్ తగ్గితే మంచిది. ఓకేనండి. అలాగే బాడీలో ఫ్యాట్ ఎంత ఉండాలంటే 10 నుంచి 20 ఉంటే నార్మల్, 20 నుంచి 25 ఉంటే హై, 25 ఉంటే వెరీ హై. సో మీరు ఎంత ఉందంటే 30% ఉంది. అంటే ఒక 10% ఫ్యాట్ అనేది తగ్గాలి. అలాగే విసరల్ ఫ్యాట్ అంటే పేగు చుట్టూ ఉండే కొవ్వు. 1 నుంచి 3 ఉంటే ఎక్సలెంట్, 4 నుంచి 8 ఉంటే నార్మల్, 9 నుంచి 14 ఉంటే హై, 15 ఉంటే వెరీ హై. సో మీకు ఎంత ఉంది విసరల్ ఫ్యాటు? 16% ఉంది, అంటే వెరీ హైలోనే ఉంది. పొట్టలో కొవ్వు వల్ల మనకి బీపీ, షుగరు, థైరాయిడ్ ఎక్సెట్రా అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ఇది చాలా డేంజరస్ ఫ్యాట్. ఇది మనం తగ్గించుకున్నాం అనుకోండి, వ్యాధులకు దూరంగా ఉంటాం. అలాగే బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్, బరువు ఎత్తుల నిష్పత్తిని బిఎంఐ అంటారండి. యాక్చువల్గా బిఎంఐ 25 నుంచి 30 ఉంటే ఒబిసిటీ లెవెల్ 1, 30 నుంచి 35 ఉంటే ఒబిసిటీ లెవెల్ 2, 35 నుంచి 40 ఉంటే ఒబిసిటీ లెవెల్ థర్డ్. అంటే మీకు బిఎంఐ ఎంత ఉంది? 27 ఉంది, అంటే 1లోకి ఇంకా స్టార్ట్ అయ్యారు. ఓకే, అందుకు మనం బిఎంఐ అనేది కూడా, అంటే మన బాడీ పర్సనాలిటీ అనేది కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసుకోవాలి. అలాగే బిఎంఆర్ అంటే క్యాలరీస్, 1800 నుంచి 2000 అబోవ్ క్యాలరీస్ తీసుకోవాలి పర్ డే. యాక్చువల్గా మీకు మజిల్ పర్సంటేజ్ ఎంత ఉండాలంటే మేల్కి అయితే 33 నుంచి 36 ఉండాలి. ఓకే సార్. సో మీకు ఎంత ఉంది? 26% ఉంది. అంటే మజిల్ చాలా డల్గా ఉంది. మజిల్ ఎప్పుడైతే మనకి బాడీలో డల్ అయ్యింది అనుకోండి, చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాలన్నమాట. అలాగే బ్యాడ్ వాటర్ 10 లీటర్స్ ఏమో చెడు వాటర్ ఉంది. బ్యాడ్ వాటర్, వాటర్ ఎక్కువ తాగకపోయినా, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నా, ఆల్కహాల్ యూజ్ చేసినా, స్మోకింగ్ చేసినా బ్యాడ్ వాటర్ అనేది కంపల్సరీగా వస్తుందన్నమాట. సో అలాగే మీకు షుగర్ ఉంది కాబట్టి టాబ్లెట్స్ వేసుకుంటున్నారు కాబట్టి మెడిసిన్ తీసుకున్నప్పుడు కూడా బ్యాడ్ వాటర్ అనేది ఫామ్ అయిపోతుంది. అలాగే trunk fat, leg fat, hand fat కూడా చాలా ఎక్కువగా ఉంది. అలాగే 20% వర్కౌట్, 80% న్యూట్రిషన్. ఓకేనండి, మనం కంపల్సరీగా 20% ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. 80% న్యూట్రిషన్, న్యూట్రిషన్ తీసుకొని మనం ఎక్సర్సైజ్ చేస్తే దానికి మనకి మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. ఇదేంటంటే మేము 1 వీక్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. ఈ 1 వీక్ ప్రోగ్రాంలోనే మొత్తం మన బాడీలో ఉన్న చెడు ఇన్ఫెక్షన్, బ్యాడ్ వాటర్ మొత్తం అంతా రిలీజ్ అయిపోతుంది. 1 వీక్ తర్వాత మనకి రిజల్ట్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే అండి.